జై వాసవి మాత. వాసవీదేవి చరిత్రను చెప్పుకుంటూ, చదువుకుంటూ, ఆ అనుభవాలు పంచుకుంటూ ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉంటాం కదా. ఆ చరిత్రలో కొన్ని అత్యద్భుతమైన విషయాలు చెప్పుకుందాం. వాసవీదేవికి ఇష్టమైన ప్రసాదం ఏంటో మీకు తెలుసా? వాసవీదేవి అగ్ని ప్రవేశం చేసే ముందు ఆమె తల్లి ఆమెకి ఇష్టమైన పదార్థాన్ని తినిపించిందట. అదేంటో చూద్దాం. వాసవిమాత అగ్నిప్రవేశ సమయంలో తల్లి కుసుమాంబ 9 మంది కన్యలతో అభిషేకం చేయించి, తలంటి మంగళ స్నానం చేయించి, పట్టు చీర కట్టి, కురులకు సాంబ్రాణి ధూపం వేసి, బంగారు ఆభరణాలు అలంకరించి, కిరీటము పూలమాలలతో అలంకరించే వరకు కుసుమాంబ దుఃఖిస్తూనే ఉన్నది. కుసుమాంబ దుఃఖాన్ని చూసిన వాసవీదేవి, ఎందుకమ్మా దుఃఖిస్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ కుసుమాంబ మరింత ఆవేదనతో, అదేంటమ్మా వాసవి, ఏమీ ఎరుగని దానిలా ఎలా గంభీరంగా ఉండగలుగుతున్నావమ్మా? ఈ ప్రపంచంలో ఎక్కడైనా చిన్నవాళ్ల ఎదుట పెద్దవాళ్లు మరణించటం సహజం. కానీ పెద్దవాళ్లమైన మా ఎదుట చిన్నదానివైన నీవు మరణించటం అసహజం, ప్రకృతికి విరుద్ధం కదా తల్లి. నిన్ను ఎంతో అపురూపంగా పెంచుకున్నాం. చెట్టంతగా పెరిగిన నిన్ను చూస్తూ చూస్తూ అగ్నిలో త్రోసేయాలంటే మనసు అంగీకరించటం లేదమ్మా వాసవి అంటూ కుసుమాంబ చివరిగా వాసవీదేవికి ఇష్టమైన ప్రసాదం తినిపించింది. ఆ ప్రసాదం ఏమిటో తెలుసా? క్షీరాన్నం. తల్లి ప్రేమతో క్షీరాన్నం తినిపిస్తూ ఇలా అన్నది, ఓ వాసవి, ఈ లోకంలో నీవు మరెవరికైనా జన్మించి ఉంటే సుఖంగా దీర్ఘాయుష్కురాలిగా ఉండేదానివేమో కదా. ఈ కుసుమాంబ గర్భాన జన్మించిన కారణంగానే కదా తల్లి నీవు అర్ధాంతరంగా అగ్నిప్రవేశం చేయవలసి వచ్చింది. నీవు జన్మించక ముందు మేము సంతానం కోసం ఎన్నో యజ్ఞాలు చేశాం. ఆ పుణ్యఫలంగా నీవు జన్మించావని మేము సంతోషించే లోపే అకారణంగా అగ్నిప్రవేశం చేయవలసి వచ్చింది కదా తల్లి. ఓ వాసవి, నీకు స్వయంవరం చేసి వివాహం జరిపించి కన్యాదానం చేసి చీర సారలతో నిన్ను అత్తవారింటికి పంపించి నీకు బిడ్డలు కలిగితే ఎత్తుకుని ఆడించి ఆనందించాలని నేను పెట్టుకున్న ఆశలన్నీ నిరాశగా మిగిలిపోయాయి. కన్న కలలన్నీ కలలుగానే ఉండిపోయాయి కదా వాసవి అని దుఃఖించింది కుసుమాంబ. వెంటనే మళ్లీ తేరుకుని ఒక మంచి ఆలోచన కలిగిన కుసుమాంబ ఇలా అన్నది, అమ్మ వాసవి, నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. అదేంటంటే, ఎలాగో అగ్నిప్రవేశం చేయటం తప్పదు కనుక మేమంతా అగ్నిప్రవేశం చేస్తాం. నీవు ఒక్కదానివే క్షేమంగా సుఖంగా ఇంటిలో ఉండమ్మా అని పుత్రికపై ఉన్న మమకారంతో వాత్సల్యంతో మాట్లాడింది కుసుమాంబ. దానికి సమాధానంగా తల్లి మాటలకు పక్కున నవ్వింది వాసవీదేవి. అమ్మా, ఈ జరిగే విషయమంతా భగవంతుని జగన్నాటకంలో ఒక భాగమే కదమ్మా. నేను ఒక్కదాన్ని అగ్నిప్రవేశం చేసి మీరంతా ఇంటిలో ఉంటే అది సహజమవుతుంది. కానీ మీరంతా అగ్నిప్రవేశం చేసి నేను ఒక్కదాన్నే ఇంటిలో ఉంటే ఆ దుర్మార్గుడైన విష్ణువర్ధనుడు తన బుద్ధిని తాను మార్చుకుంటాడా? అసలు అగ్నిగుండ ప్రవేశమే నా వల్ల వచ్చింది కదమ్మా. అమ్మా, నేను ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ శ్రీరాముడి గురించిన కొన్ని విషయాలు చక్కగా వివరించింది. పితృవాక్య ధర్మం లోకానికి తెలిపి శ్రీరాముడు దేవుడిగా పూజింపబడుతున్నాడు అంటే అందుకు కారణం ఎవరు? కైకేయి కాదు. కైకేయి ఉండబట్టే కదమ్మా శ్రీరాముడి యొక్క గొప్పతనం తెలిసింది. ఇకపోతే సీతాదేవి, సీతాదేవి యొక్క శీల మహిమ, పాతివ్రత్యము ఈ లోకానికి తెలిసి పూజింపబడుతున్నది అంటే అందుకు కారణం ఎవరు? రావణాసురుడు కాదంటావా? రావణుడు ఉండబట్టే కదమ్మా సీత యొక్క సౌశీల్యము, పాతివ్రత్యము లోకానికి తెలిసి పూజింపబడుతోంది. ఇకపోతే మార్కండేయుడు. భక్తి మార్గం అనేది ఈ లోకానికి తెలియటానికి కారణం ఎవరంటావు? మార్కండేయుణ్ణి తీసుకుని వెళ్ళటానికి వచ్చిన యమధర్మరాజు ఉండబట్టే కదా. యమధర్మరాజు వల్లనే మార్కండేయుడి యొక్క భక్తి ప్రపంచానికి తెలిసింది. గమనించమ్మా. ఇకపోతే సావిత్రీదేవి యొక్క పాతివ్రత్యం, ఈ తల్లి యొక్క పాతివ్రత్యం ఈ లోకానికి తెలియటానికి కారణం ఎవరు? యమధర్మరాజు ఉండబట్టే కదా. అలానే మరొకరున్నారు, సత్యహరిశ్చంద్రుడు. సత్యం లోకానికి తెలియటానికి కారణం ఎవరంటావు? విశ్వామిత్రుడు ఉండబట్టే కదా. అదే విధంగా వాసవిదేవి కూడా వాసవిని అయిన నాలోని సత్య, శీల, ధైర్య, స్థైర్య, త్యాగాలతో ప్రపంచంలో నేను కులదేవతగా ఆరాధింపబడాలి అంటే అందుకు కారణం ఈ విష్ణువర్ధనుడు. ఈ విష్ణువర్ధనుడు ఉండబట్టే కదమ్మా, అతను నన్ను చెరబట్టాలని చూడబట్టే కదా నాకు ఈ ఆలోచన వచ్చింది. అంతేకాదు ఓ తల్లిదండ్రులారా, నా మాట వినండి. ఈ జీవితం అశాశ్వతమైనది, కీర్తి ప్రతిష్టలే స్థిరమైనవి అని పూర్వం అనేక మంది నిరూపించారు. శ్రీరాముడి విషయం చెప్పుకుందాం. నేను అరణ్యవాసం ఎందుకు చేయాలి అని కైకమ్మను ఎదురు ప్రశ్న వేసి ఉంటే శ్రీరాముని కథను మనం రామాయణ మహాకావ్యంగా తలచేవారమా? సత్యహరిశ్చంద్రుడు నీకు నేను రాజ్యం ఎందుకు ఇవ్వాలి అని విశ్వామిత్రుణ్ణి నిలదీసి ఉంటేనో హరిశ్చంద్రుని కీర్తి ఈనాటి వరకు నిలిచి ఉండేదా? ఇక సిద్ధార్థుడు అందరూ రాకుమారుల్లాగానే రాజ్య సుఖాలు అనుభవించి ఉంటే ఆయనను ఈనాడు మనం గౌతమ బుద్ధునిగా తలచేవారమా? అలానే మార్కండేయుడు, ధ్రువుడు, ప్రహ్లాదుడు, తిన్నడు, గజేంద్రుడు వీరంతా ఆత్మార్పణ, త్యాగము, భక్తి ద్వారాలనే భగవత్ సామీప్యాన్ని పొందారు, చిరకాల కీర్తిని పొంది ఉన్నారు. త్యాగే నైకే అమృతత్వమానుషు అన్నట్లు త్యాగం ద్వారానే మోక్షం లభిస్తుంది. ఈ అగ్ని ప్రవేశం మనం ఒక శుభకార్యంగా తలచాలి అని వాసవి నచ్చజెప్పింది. వాసవి ఇలా అంటూ ఉండగా కుసుమాంబ చివరిగా వాసవికి ఇష్టమైన క్షీరాన్నం తినిపించింది. అదండి విషయం. ఇప్పుడు అర్థమైంది కదా వాసవిదేవి యొక్క త్యాగం ఎంత గొప్పదో, ఆ తల్లికి ఇష్టమైన పదార్థం ఏమిటో అదే క్షీరాన్నం. ఆమెకు నివేదనగా ఇస్తే అనుగ్రహిస్తుందేమో చూద్దాం మరి. సర్వేజన సుఖినో భవంతు.